ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈరోజు అంటే జనవరి 8వ తేదీ బుధవారం పంచాంగ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత్ ఋతువు. సూర్యోదయం 6:42, సూర్యాస్తమయం 6:09. ఈరోజు తిథి శుక్లపక్ష నవమి. ఈ శుక్లపక్ష నవమి 8వ తేదీ బుధవారం మధ్యాహ్నం 2:26 వరకు ఉంటుంది. చంద్రమాసంలో ఇది 9వ తిథి. ఈరోజుకి అధిపతి అంబిక. శుభ కార్యక్రమాలకు మంచిది కాదు. అలాగే ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం బుధవారం సాయంత్రం 4:29 వరకు ఉంటుంది. ప్రయాణాలకి, వైద్యానికి, ఆభరణాలు తయారీకి, వాహనాలు కొనుక్కోవడానికి, అమ్మడానికి అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు అమృత గడియలు సాయంత్రం 3:11 నుంచి సాయంత్రం 4:42 వరకు అమృత గడియలు ఉన్నాయి. అమృత గడియలు మనం చాలా శుభప్రదమైన కాలంగా చెప్పుకోవచ్చు. అన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కూడా ఈ కాలంలో మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 12:25 నుంచి మధ్యాహ్నం 1:51 వరకు ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు ఏర్పడతాయి కనుక ముఖ్యమైన పనులు చేయకపోవటమే మంచిది. రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:02 నుంచి 12:48 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం అంటే అశుభ సమయం. ఈ సమయంలో ఎలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం 10:59 నుంచి మధ్యాహ్నం 12:25 వరకు ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా శుభ సమయంగా పరిగణించడం లేదు. అందువల్ల ఈ కాలంలో కూడా మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కూడా ప్రారంభించకపోవడమే మంచిది. అలాగే ఈరోజు యమగంట కాలం ఉదయం 8:07 నుంచి ఉదయం 9:33 వరకు ఉంటుంది. ఈ యమగంట కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకూడదు. కొత్త పనులు ఏవి కూడా మీరు ప్రారంభించకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు వర్జ్యం సాయంత్రం 6:12 నుంచి రాత్రి 7:43 వరకు ఉంటుంది. ఈ వర్జ్యకాలాన్ని మీరు పూర్తిగా విడవదగిన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశి ఈ రోజున మీరు ఎలాంటి సమయాల్లో ఏ పనులు చేయొచ్చు అనే విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే, ఉదయం 8:07 నుంచి 9:33 వరకు, 9:33 నుంచి 10:59 వరకు, 10:59 నుంచి 12:25 వరకు కూడా మీరు ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా చేయొచ్చు. అలాగే మధ్యాహ్నం 1:51 నుంచి సాయంత్రం 3:15 వరకు శుభ సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే 3:17 నుంచి 4:42 వరకు ధనానికి సంబంధించిన సమస్యలు కార్యక్రమాలు ఏమైనా చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం 4:42 నుంచి సాయంత్రం 6:08 వరకు కూడా మరి మీకు కూడా చాలా వరకు కలిసి వచ్చే కాలంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రాత్రి కాలంలో మరి కనుక సాయంత్రం 6:08 నుంచి రాత్రి 7:43 వరకు కూడా లాభకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే రాత్రి 10:51 నుంచి 12:25 వరకు కూడా మీకు ఉద్యోగానికి సంబంధించి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. రాత్రి 12:25 నుంచి తెల్లవారుజామున 3:34 వరకు కూడా శుభకాలంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఆయా కాలాలను బట్టి మీ యొక్క కార్యక్రమాలకు నిర్వర్తించుకోవాల్సిందిగా మనవి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.